హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. It's me pallavi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి tamota rice recipe అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇది లంచ్ బాక్స్లోకి అయితే అద్దిరిపోతుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్స్కైనా స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఇలా చేసి బాక్స్లో పెట్టండి, బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత బాగుంటుందండి ఈ రెసిపీ. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా రైస్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇలా నెయ్యి అలాగే నూనె కొంచెం వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా షాజీరా, ఒక చెక్క, ఒక 2 ఇలాచి, ఒక 3 లవంగాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి నూనెలో మంచిగా వేగాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిట్పట్లాడాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి నేను టమాటాని ప్యూరీ చేసి వేసుకుంటున్నాను. కంప్లీట్గా ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి ఇలా ప్యూరీలా చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇందులో ఆనియన్స్ ఏమీ వేయట్లేదు. నాకు కంప్లీట్గా టమాటా ఫ్లేవర్ అనేది రైస్కి తెలియాలి కాబట్టి సో ఇక్కడ నేను ఆనియన్స్ అనేవి యూజ్ చేయట్లేదు. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ టమాటో ప్యూరీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక అలాగే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసి వేసుకోండి. కంప్లీట్గా ఇవి పచ్చివాసన పోయాక కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. మనకి టమాటా పచ్చివాసన పోయి మంచిగా మగ్గిపోవాలండి. సో టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇక చూడండి, కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతూ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే రైస్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ రైసే తీసుకున్నాను. అలాగే ఒక ముగ్గురికి సరిపడా టమాటా రైస్ చేస్తున్నానండి. సో మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు టమాటాస్ని అలాగే రైస్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకొని మొత్తం మిక్స్ అయిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు నార్మల్ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. ఏ రైస్ తీసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రైస్ మొత్తం కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
వేడి వేడి టమాటా రైస్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. తప్పకుండా ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా బాగుందని లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. వేడి వేడిగా తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. అలాగే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా గ్యాప్ అనేది వచ్చేసింది కదా, సో దానికి రీజన్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. And thank you for watching.